ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థ ఒకటైన Malabar and gold and diamonds తమ karimnagar షోరూంను మైన్ డైమండ్స్ పోనీ ప్రారంభించారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అతివేగంగా పెరుగుతున్నటువంటి జ్యువెలరీ బ్రాండ్స్ మలబార్ గ్రూప్ నిర్వాహకులు తెలిపారు. అయితే మలబార్ గోల్డ్ డైమండ్స్ karimnagar షోరూంలోని 28 డిసెంబర్ నుండి 2 జనవరి 2026 వరకు ఈ డైమండ్ షో జరుగుతుందన్నారు. వినియోగదారులు కొనుగోలు చేయాలనుకున్న బంగారం విలువలని 10% ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చని, తద్వారా భవిష్యత్తులో పెరిగే బంగారం ధరల నుండి లబ్ధి పొందవచ్చు అని, ఈ ఆఫర్ ద్వారా నగలు కొనుగోలు చేసిన మిక్ చేసిన రోజు ధర లేదా కొనుగోలు చేసిన రోజు ధన ఏ ధర తక్కువ ఉంది ఆ ధర చెల్లించే సదావకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
గోల్డ్ అండ్ డైమండ్స్ karimnagar షోరూంలో డైమండ్ షోని లాంచ్ చేయడం జరిగింది. ఈ డైమండ్ షో అనేది డిసెంబర్ 28 నుండి జనవరి 2 వరకు 6 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ డైమండ్ షోలో అన్ని రకాల కలెక్షన్ అందుబాటులో ఉంచడం జరిగింది. ముఖ్యంగా ఇలారా కలెక్షన్, ఏలియం కలెక్షన్, జోల్ కలెక్షన్, అదేవిధంగా రీసెంట్గా లాంచ్ చేసినటువంటి నువా 2.0 కలెక్షన్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అన్ని రకాల జ్యువెలరీ సెట్స్ అనేది ఇప్పుడు అందుబాటులో ఉంది. బ్రైడల్ జ్యువెలరీ సెట్స్ కానివ్వండి, డైలీ వేర్ సెట్స్ కానివ్వండి, అదేవిధంగా పార్టీ వేర్ జ్యువెలరీ సెట్స్, అన్ని రకాల సెట్స్ ఇప్పుడు ఈ డైమండ్ షోలో అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రజెంట్ ఆఫర్స్ వచ్చేసి డైమండ్ జ్యువెలరీ మీద అప్ టు 30% వరకు ఆఫర్ అనేది ఉంది. ఇవన్నీ కూడా ఐజీఐ సర్టిఫైడ్ డైమండ్సే. ఫ్యూచర్లో మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా 100% ఎక్స్చేంజ్ అనేది ఉండడం జరుగుతూ ఉంది.
ఈరోజు మలబార్ కలెక్షన్లో న్యూ డైమండ్ డిజైన్స్ లాంచ్ చేశారు. కలెక్షన్ చాలా బాగుంది, తప్పకుండా విజిట్ చేయాలి. డిజైన్ చాలా బాగున్నాయి. డైమండ్ సెట్స్ ఉన్నాయి, ear rings, neck set, bracelets, finger rings ఉన్నాయి, స్టడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలెక్షన్ చాలా బాగుంది.
ఇప్పుడు మన మలబార్ షోరూంలో 28 డిసెంబర్ నుంచి 2 జనవరి వరకు డైమండ్ షో కలెక్షన్ జరుగుతుంది. అండ్ డైమండ్ విలువ పైన 30% డిస్కౌంట్ ఉంటుంది. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాము. They have wonderful collection and beautiful collection.
Malabar గోల్డ్కి వచ్చామండి. కలెక్షన్ చాలా బాగుంది. డైమండ్ కలెక్షన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అంటే హెవీ వెడ్డింగ్ పర్పస్లో సూటబుల్ సెట్స్ ఉన్నాయి. అండ్ కాక్టైల్ పార్టీస్కి సింపుల్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇప్పుడు 28 నుండి జాన్ 2 వరకు షో అనేది ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి హైదరాబాద్ వరకు మనకు వేరే సిటీ దూరం ప్లేసెస్కి వెళ్ళకుండా మన karimnagarలోనే నియర్ బై కాబట్టి వచ్చి కలెక్షన్స్ చూడండి. డెఫినెట్గా అందరికీ.